In eight hundred meters, at the roundabout, take the first exit onto road number ten.
Hello అండి, అందరికీ నమస్తే. సో నాకు మార్నింగ్ పూట వీడియోస్ పెట్టడం అవ్వట్లేదు, దయచేసి ఈవినింగ్ సిక్స్ తర్వాత మన ఛానల్ ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. తప్పకుండా వీడియోస్ అయితే పెడతాను, సండే తప్ప. ఎందుకంటే సండే నార్మల్గానే పదివేలు ఎంతో వస్తాయి వ్యూస్, సండే అయితే అసలు రావు అనమాట. అందుకనేసే పెట్టడం లేదు సండే. సో ఇక్కడ ఈ వ్లాగ్లో ఏంటంటే నా పాత శారీకి బ్లౌజ్ ఎలా రీడిజైన్ చేయించుకున్నాను అనే వివరాలతో పాటుగా ఒక రెండు మూడు రోజుల వ్లాగ్ కింద అనుకోండి. సో రీసెంట్గా అమ్మ కోసం తీసుకున్నటువంటి ఒక కుక్వేర్, అలాగే మెయిన్ విషయం ఏంటంటే ఈ వీడియోలో నవరాత్రులు స్టార్ట్ కాబోతున్నాయి కదా, వీడియో అయితే తప్పకుండా పెడతానండి. సో నవరాత్రుల కోసం అని చెప్పేసి చాలామంది ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటకాల కోసం చూస్తూ ఉంటారు కదా. సో కొంచెం ఈజీగా, నేను ఎప్పుడూ ఉల్లి వెల్లుల్లి లేకుండానే ఆల్మోస్ట్ వారంలో నాలుగు రోజులు అలాగే ఉంటాయన్నమాట నాకు. ఎప్పుడో పర్వదినాల్లో మాత్రమే కొంతమంది ప్రిఫర్ చేస్తారు, వారంలో నాలుగు రోజులు మా ఇంట్లో ఉల్లి వెల్లుల్లి లేకుండానే వంటలు ఉంటాయి. సో ఎలాగో వండుకుంటూ షూట్ చేసి మీతో పెడదాము అని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఆ వివరాలన్నింటితో ఈ వ్లాగ్ అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
తీసేసి షాపు నేను ఇంట్లో ఉండి ఆన్లైన్లో చేసుకోవచ్చు.
ఫ్రైడే సాటర్డే కలిపి వ్లాగ్ అనమాట. ఇదేంటంటే మీకు చూపించి చాలా లేట్ అయిపోయిందండి. ఈసారి తీసుకున్న ఈ కుక్వేర్ అయితే నా కోసం కాదు, అమ్మ కోసం తీసుకున్నాను. మీకు తెలుసు కదా, జనరల్లీ నేను వీడియోస్లో చూపిస్తేనే డబ్బులుంటే కొనేసుకోవాలి అని ఎంత టెంప్టింగ్గా అనిపిస్తుందో ఇండస్ వ్యాలీకి సంబంధించినటువంటి కుక్వేర్. మనకిప్పుడు అల్యూమినియంకి నాన్ స్టిక్కి బెస్ట్ ఆప్షన్గా సోషల్ ప్లాట్ఫామ్స్లో హయ్యెస్ట్ రేటింగ్లో హయ్యెస్ట్ డిమాండ్తో ఉన్నదైతే the Indus వ్యాలీకి సంబంధించినటువంటి స్టెయిన్లెస్ స్టీల్ క్యాస్ట్ ఐరన్కి సంబంధించిన కుక్వేర్ అనమాట. సో అమ్మ ఈ మధ్య ఇంటికి వచ్చారు అని చెప్పాను కదా, నేను ఇంట్లో వంటలు చేస్తూ ఉన్నప్పుడు చూసి భా ఏంటి ఇంత బాగున్నాయి, ఒక్కొక్కటేను దిట్టంగా ఉన్నాయి దిట్టంగా ఉన్నాయి అని అంటూ ఉంటే సో నేను ఆర్డర్ పెట్టానమాట. అమ్మ నా దగ్గర almost one week to ten డేస్కి పైగా ఉన్నారు కదా, ఆర్డర్ పెడితే వెంటనే వచ్చేసాయి. సో అప్పుడు షేర్ చేయడం కుదరలేదు, సందర్భం రాలేదు. ఇదేంటంటే చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. ఇప్పుడు నేను ఎలా, మా బాబు నేను మా వారు త్రీ మెంబర్స్, వాళ్ళకు కూడా ఫోర్ మెంబర్సే అనమాట చిన్నపిల్లలతో కలుపుకొని. సో వాళ్ళకి తగినట్టుగా త్రీ పీస్ సెట్ ఇక్కడ మీకు ఆర్డర్ పెట్టాను అనమాట అమ్మ వాళ్ళకి. సో అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఇంకా వీడియోస్ పర్పస్గా నేను ఆర్డర్ పెట్టినా కూడా మీకు తెలుసు కదా, నేను చాలా సందర్భాల్లో మన వ్యూవర్స్కి చెప్పాను, ఇండస్ వ్యాలీ తరపున నేను కూపన్ కోడ్ యూస్ చేస్తూ ప్రమోషన్ చేస్తాను అని చెప్తే మాత్రము వాళ్ళు నాకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్కి డిస్కౌంట్ ఇస్తారండి. వీడియో ద్వారా వండి చూపించి ఇవన్నీ కూడా మీకు నేను ప్రజెంట్ చేస్తే మీకేంటంటే ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్తో పాటుగా ప్రజెంట్ ఇప్పుడు కమింగ్ దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, సో ప్రజెంట్ వస్తున్నటువంటి ఫెస్ ఫెస్టివల్స్ సందర్భంగా అప్ టు ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ నడుస్తున్నాయి అనమాట. సో నెక్స్ట్ ఎలాగో కూడా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా, ఎవరికైనా ఒక మంచి మెమరబుల్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా, గృహప్రవేశాలు పెళ్ళిళ్ళు అన్నీ ఉండి ఆడపిల్లకి సారె కింద ఇవ్వాలి అనుకున్నా, లేదా మీరు మీ కొత్త ఇంటికైనా మీరైనా మార్చుకోవాలనుకున్నా చక్కగా ప్రిఫర్ చేయండి. సో నేనైతే నా కోసం జగ్గు కొనుక్కున్నా చిన్నది, అండ్ ఆ కుక్వేర్ అంతా త్రీ పీస్ సెట్ అమ్మ కోసం కొన్నా. బాగుందా లేదా తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ నాకు ఇచ్చారు, మీకైతే ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ అనమాట. సో ఇంకా వంటలు చూపించే ముందర మీకు స్టార్టింగ్ జస్ట్ చూపించి వదిలేశాను కదా, బొటిక్ వచ్చానండి. ఎప్పటి నుంచి మీకు గుర్తుందో లేదో మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఒక three months four months back నా పట్టు శారీస్ కలెక్షన్ అని చెప్పి చూపించాను. సో అప్పటి నుంచి శారీస్ రీ రీడిజైనింగ్ చేయించుకోవాలి, వీటికి ఏంటంటే ఆ పాత ఓల్డ్ శారీస్కి కొత్త బ్లౌజెస్తో డిజైన్ చేయించుకుంటే కట్టుకోవాలి అని చెప్పేసి. ఎందుకంటే నా ప్రొఫెషన్ వైజ్ నాకేంటంటే పండగలు ఏ వచ్చినా కూడానండి బిఫోర్గా చాలా షూట్స్ ఉంటాయి అన్నమాట, ఆఫ్టర్ కూడా షూట్స్ ఉంటాయి. సో నాకైతే చాలా శారీస్ పడతాయి. మనకేంటంటే కొత్త కొత్త కొన్ని డబ్బులు వేస్ట్ చేసుకునే కన్నా పాతవి కాస్ట్లీ శారీస్ ఉంటాయి కదా, వాటికి బ్లౌజెస్ కుట్టిస్తే బాగుందని అప్పటి నుంచి అనుకుంటున్నాను. ఈసారి ఇంకా తెగించి సో ఖచ్చితంగా వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో బయలుదేరి వచ్చానమాట. సో ఈ బ్లాక్ శారీ అయితే ఒక నాలుగేళ్లుగా కొత్తదనమాట, అలాగే ఉండిపోయింది. బ్లౌజ్ కుట్టించాలి బ్లౌజ్ కుట్టించాలి అని అలాగే ఉంచేశాను. ఈ మధ్య మా ఫ్రెండ్ ఒకరు మంచి బ్లౌజ్ వేసుకొని వచ్చారనమాట. ఎక్కడ కుట్టించావు అని అడిగితే సింపుల్గా రీజనబుల్ ప్రైస్లో సూపర్ క్వాలిటీతో మగ్గం బ్లౌజ్ చేయించుకొని వచ్చిందండి. నాకు భలే అనిపించింది అనమాట. సో ఇదేంటంటే మనకి బంజారా హిల్స్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పక్క లేన్లో ఉంటుందన్నమాట. సో అక్కడ ముద్రా డిజైనర్ బొటిక్ అని చెప్పేసి అక్కడ సరే ప్రయత్నిద్దాము, మనకు ఆడవాళ్ళకి నచ్చితే ఎంత దూరం అయినా వెళ్తాం కదా. సో అక్కడికి వచ్చిన తర్వాత ఈ టూ శారీస్ చూపించాను తనకి. ఫస్ట్ బ్లాక్ శారీ చేయమని చెప్పాను, ఒక డ్రెస్ మెటీరియల్ తెచ్చుకున్నాను, పనిలో పనిగా అది కూడా ఇస్తే నచ్చితే సూట్ అయితే కంటిన్యూ అవ్వచ్చు కదా. సో మగ్గం వర్క్ కోసం అని చెప్పేసి తనైతే నాకు చక్కగా మంచి హాస్పిటాలిటీ అనమాట, ఎంత బాగా ఫ్రెండ్లీగా చక్కగా నాకు సజెస్ట్ చేశారంటే. సో ఇది ప్యూర్ బెనారసీ శారీ, చాలా కాస్ట్లీ శారీ అండి, నాలుగేళ్లుగా అలాగే ఉండిపోయిందనమాట.
సో సరే కుట్టిద్దాం అనిస్తే తను ఒక టూ త్రీ డిజైన్స్ అయితే చూపిస్తున్నారు.
ఇలా వస్తుంది. మనం కావాలంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు.
ఇందులో నాకు ఒకటి నచ్చింది. నేను రా సిల్క్ ప్రిఫర్ చేయను అనమాట. నాకు హాఫ్ పట్టు అంటేనే ఇష్టం. రా సిల్క్ ఏంటంటే లావుగా కనిపిస్తాము, చాలా ఏంటో అనీజీగా అనిపిస్తుంది నాకు. నేనేం చెప్పానంటే దీని బ్లౌజ్ వాడద్దండి మీరు, మీరే ఓన్ మెటీరియల్ యూస్ చేయండి, దాని మీద వర్క్ చేయండి అని చెప్పాను అనమాట. ఎందుకంటే ఒకవేళ నాకు సెట్ అవ్వకపోతే మళ్ళీ అదో భయం అందరికీ ఉంటుంది కదా. ఫస్ట్ టైం ఎవరికైనా ఇస్తున్నాం అంటే అమ్మో కాస్ట్లీ శారీ పాడైపోతే ఎలాగా, దాని బదులు మెటీరియల్ది మనం బేర్ చేస్తే బెటర్ కదా అనిపించింది. సో అందుకనేసి ఇదేమీ ప్రమోషనల్ కాదండి. తను కూడా చక్కగా ఒక హౌస్ వైఫ్, ఇలా తనకుండే ఇంట్రెస్ట్తో స్పెషల్గా కోర్స్ అనేది కష్టపడి ఒక టూ ఇయర్స్ పాటు నేర్చుకొని హ్యామ్టెక్లో డిజైనింగ్లో త్రీ ఇయర్స్కి పైగా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి ఒక బొటిక్ పెట్టుకొని సో ఈరోజు ఇంత మంచి పేరు తెచ్చుకుందనమాట. ఎక్కడో బంజారా హిల్స్లో ఉండే వారికి టీవీ ఫైవ్లో ఉన్నటువంటి నా ఫ్రెండ్ ద్వారా తెలిసి నేను వెళ్ళానంటే ఎంత బాగా కుట్టకపోతే చెప్పండి. సో కమింగ్ ఫెస్టివల్స్ కదా, అండ్ పెళ్ళిళ్ళకి కూడా సింపుల్ వర్క్స్, సింపుల్ మగ్గం వర్క్స్ కానీ అసలు ఐడియా లేని వాళ్ళు కూడా డిజైనింగ్ చేయించుకోవాలి డ్రెస్సెస్ అయినా. ఇదిగో పిల్లలకు కూడా వాళ్ళే ఓన్ క్లాత్ అది తీసి మనం ఎలా చెప్తే అలా, మన దగ్గర ఏదన్నా క్యాట్లాగ్ ఉన్నా మనం ఎక్కడైనా చూసి నాకు ఇలాగే కావాలి అన్నా కూడా వాళ్ళే డిజైన్ చేసి ఇచ్చేస్తారంట. ముద్ర డిజైనర్ బొటిక్ అనమాట ఇది. సో వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అయినా, సో వాళ్ళకి సంబంధించినటువంటి స్క్రీన్ నెంబర్ ఎవ్రీథింగ్ ఇస్తున్నా. మీరు ఆల్ ఓవర్ the world ఎక్కడైనా ఉండనివ్వండి, మీ మెజర్మెంట్ ఇచ్చేసి మదర్ అండ్ డాటర్ అయినా లేకపోతే father mother daughter, father mother son, so ఇలా మీకు కాంబోలో కావాలనుకున్నా, సింపుల్ మగ్గం వర్క్స్ కావాలన్నా, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయినా మంచివి దొరికితే బావున్ను అని వెయిట్ చేస్తూ ఉంటే రీజనబుల్ ప్రైజెస్లో ఈ బొటిక్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో అయితే నా బ్లౌజ్ ఎలా వచ్చిందో మీకు చూపించట్లేదు, జస్ట్ ఇలా వెళ్ళానండి అనేటువంటి విషయాన్ని మాత్రమే షేర్ చేస్తున్నానండి. సో ఎలాంటి కమర్షియల్ యాంగిల్ కాదు. అలా కష్టపడే వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను అని మీ అందరికీ తెలుసు కదా. సందర్భం వచ్చింది, సరే ఒకరి గురించి మనం చెప్తే ఇది ఉపయోగపడేదే కదా. కమింగ్ ఫెస్టివల్స్ అయినా అన్నిటికీ కూడా ఎలా అయినా అందరూ ప్రిఫర్ చేస్తారు. మాకు ఇక్కడ తెలంగాణలో బతుకమ్మకు కూడా చాలా గ్రాండ్గా ఆడపడుచులు రెడీ అవుతూ ఉంటారనమాట. సరే ఉపయోగపడుతుంది అని చెప్పేసి చూడండి మగ్గం వర్క్ ఎంత క్వాలిటీతో కనిపిస్తోందో, చాలా బాగున్నాయి కదా రా సిల్క్ మీద.
మంచిగా ఉంది కూడా. ఏదైనా నాకు తెలిసి ఈవినింగ్ పార్టీస్కి అయితే ఇంకా జిగ్జిగ్యాలు ఫుల్ హైలైట్ ఉంటుంది బ్లౌజ్.
అండ్ ఇది ఎవరో బ్రైడల్దంట, ఆల్మోస్ట్ ఇంకా స్టిచ్చింగ్కి రెడీగా ఉంది. సింపుల్ వర్క్ చేయించుకున్నారు, ఎంత బాగుందో చూడండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. శారీ ఇచ్చేసి వెళ్ళిపోతే సో దాని బ్లౌజ్ మీద వీళ్ళే ఓన్ డిజైనింగ్ అనేది ఇలా చేశారట. చిన్న ప్యారెట్స్ వచ్చేసి భలే అనిపించింది నాకు. సో ఇంకా ఒక్కొక్కటి శారీ తీసుకొద్దాం డబ్బులు ఉన్నప్పుడల్లా అని చెప్పేసి, ఎందుకంటే మనం మగ్గం వర్క్స్ అవి ప్లాన్ చేసుకున్నప్పుడు అకేషనల్ వైజ్గా చేసుకోవాలి, ఇవన్నీ కూడా డబ్బులతో కూడుకున్నావు కదా, నెమ్మది నెమ్మదిగా ప్లాన్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. బట్ నా బ్లౌజ్ ఎలా వస్తుందో అని ఈగర్లీ వెయిటింగ్. ఆ బ్లౌజ్ వచ్చిన వెంటనే నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తానండి ఎలా వచ్చింది అనేది. సో ఈ వీడియోలో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. నాకు తెలిసి రేపు ఈ వీడియో పెట్టే టైంకి నేను బ్లౌజ్ తెచ్చేసుకున్నాను, ఎక్సలెంట్గా వచ్చిందనమాట. ఇది నిన్న పెట్టాల్సిన వీడియో బట్ అవ్వలేదు నాకు. సరే అని చెప్పేసి మీకు ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తానండి, ఏది ప్రిఫర్ చేశాను అనేది. అండ్ టాప్స్ అయినా చూడిదార్స్ అయినా మేల్ అండ్ ఫీమేల్ అనమాట. సో జెండర్ డిఫరెన్స్ కూడా ఏం లేదు. ఎవ్రీథింగ్ కూడా లెహంగాస్ నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ కూడా. అండ్ ఇది ఈ టాప్ చూడండి ఎంత బాగుందో కదా. ఇది జెంట్స్ దంట, దీని మీద చేశారు మగ్గం వర్క్. మనకి ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఎవరో బ్రైడల్ ఆర్డర్ ఇచ్చారంట మొత్తం మ్యారేజ్కి సంబంధించి. సో నేను ఇలా ఒక డ్రెస్ మెటీరియల్ ఇచ్చానండి అండ్ ఒక శారీ ఇచ్చాను. ఈ టూ కూడా స్టిచ్ చేయండి అని చెప్పాను. డ్రెస్ కూడా అద్భుతంగా కుట్టారు, బ్లౌజ్ కూడా ఈ టైంకి నేను తెచ్చేసుకున్నాను. సో ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో పాటు తప్పకుండా షేర్ చేస్తానండి. అలా అక్కడి నుంచి వచ్చేసానమాట. సో వాళ్ళకి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ లింక్తో పాటుగా స్క్రీన్ మీద కూడా నెంబర్ ఇచ్చాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా మెజర్మెంట్స్ కావచ్చు, మీకు ఏదన్నా కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీకు తప్పకుండా ఇంటికి ఇచ్చేస్తారండి అన్నీ కూడా. కొంతమందికి ఎక్కడ కుట్టించినా సాటిస్ఫాక్షన్ ఉండదండి, అందులో నేను ఒక దాన్ననమాట. సో నాకైతే ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండదు బ్లౌజ్. ఎవరు పర్ఫెక్ట్గా కుడతారా అని ఎప్పుడు ఆల్వేస్ లైఫ్ అంతా కూడా ఎదురు చూడడంతోనే అయిపోతుంది అని అనిపిస్తుంది అనమాట. ఏదో ఒక లోపం ఉంటుందండి. సో మరి నా బ్లౌజ్ నేను సాటిస్ఫై అయ్యానా లేదా అనేది మీకు తప్పకుండా నెక్స్ట్ వీడియోలో తెలుస్తుందనమాట. అండ్ నా శారీ ఎలా ఉంది అనేది చెప్పండి. నాకు పాత శారీస్ అన్నిటికీ కూడా ఒకటికి రెండు బ్లౌజులు వచ్చేవండి. పాత పట్టు చీరలు అన్నిటికీ మీలో ఎవరికైనా గుర్తుందో లేదో. సో నాకైతే టూ టూ బ్లౌజెస్ వచ్చేవన్నమాట. సో ఇదేంటంటే మళ్ళీ కుకింగ్ కంటిన్యూ చేస్తున్నాను ఇక్కడ. సరే ఫస్ట్ బొటిక్ గురించి చెప్పేద్దాం అని చెప్పేసి అక్కడ పాత్రలు చూపించి స్టాప్ చేశాను. అండ్ ఇక్కడ మీకు నవరాత్రికి సంబంధించి ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటకాలు అనేవి చూపిస్తూ ఉన్నాను. ఇది ఈ వంటంతా కంప్లీట్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ నుంచి బొటిక్కి వెళ్ళాను అనమాట నేను. రీసెంట్గా ఒక టూ ఇయర్స్ నుంచో వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచో మనల్ని ఫాలో అయ్యే అందరికీ తెలుసు ఒక్కొక్క కుక్వేర్ నేను చేంజ్ చేసుకుంటూ ఎలా వచ్చాను. సో ఇది ఇండస్ వ్యాలీకి సంబంధించినటువంటి కుక్కరే అండ్ చూపించబోయే కుక్వేర్ కూడా ఇండస్ వ్యాలీకి సంబంధించింది అనమాట. సో మొత్తం ఒకసారి వండేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాక్ చేసేసి పంపించేశాను అమ్మకి. సో చాలా బాగుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు నేను ఒకే వీడియోలో త్రీ వెరైటీస్ చూపిస్తున్నాను చూడండి. ఒకటి వచ్చేసి మామిడికాయలు మాకు ఈ సీజన్లో కూడా దొరుకుతాయి, మీకు దొరుకుతాయో లేదో తెలీదు. మామిడికాయ పప్పు ఉల్లిపాయ లేకుండా జస్ట్ టమాటా వేసేసి మనం అలా చూపించాను కదా, చక్కగా పప్పు వేసేసుకొని టమాటా ఒక్కటి వేసి మామిడికాయ వేసి పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు వేసుకున్నా బాగుంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్ మీద మీకు నేను చూపిస్తూ ఉన్నాను. మీలో అందరూ వంటల్లో నిష్ణాతులు అయ్యే ఉంటారులేండి, నాదేదో చిన్న చిన్న వంటలు. బట్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా నవరాత్రుల్లో చాలామంది వే కొంచెం నాన్ వెజ్ అది తినేవాళ్ళు అనుకుంటారు, అసలు ఏం తినగలుగుతాము ఉల్లిపాయ లేకుండా వెల్లుల్లిపాయ లేకుండా మనం అసలు వంటలు చేసుకోగలుగుతామా అని అనుకుంటారు. చక్కగా చేసుకోవచ్చు. ఏం చేసినా దైవనామస్మరణతో ఒక లలిత సహస్ర పారాయణం, లేకపోతే నవరాత్రుల ప్రత్యేకత తెలుసుకుంటూనో, ఏదో ఒక స్తోత్ర పారాయణం వింటూనో, ఏదో ఒక రామనామమో ఏదో ఒకటి వింటూ గనక మనం వంట చేసుకుంటే ఎలా వండినా కూడా అమృతంలాగా వస్తాయన్నమాట వంటలు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ అయితే చెప్పేస్తున్నాను. ఇక్కడ మీకు పొట్లకాయ పెరుగు పచ్చడి చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి కొబ్బరి అలాగే దొండకాయ. ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా కొబ్బరి అయితే మనం వండుతూ ఉంటాం కదండి. సో వాటిని చక్కగా ఏదో ఒక విధంగా యూస్ చేయడానికి ప్రయత్నించండి. కొబ్బరికాయ శనగపప్పు కూర కానీ, కొబ్బరితోటి మీరు ఉండల్లాంటివి చేసుకొని బెల్లం ఉండలు బలం చేకూరే విధంగా అనమాట. శనగపప్పు శనగలు ఉంటాయి కదా, కొమ్ము శనగలు, వాటిని నానబెట్టుకొని ఒక కొబ్బరికాయ ఒక చిన్న బెల్లం ముక్క లాంటివి యాడ్ చేసుకొని తింటూ ఉంటే మోకాళ్ళ నొప్పులు రాకుండా, ఈ ఉపవాసాలు ఇలాంటి టెన్షన్స్లో పడి స్ట్రెస్కి ఫీల్ అయ్యి చాలామంది రోజుకు ఒకసారి తినడం లాంటివి చేసి కొంచెం చాలామంది నిష్టగా చేస్తారు. సో ఇలా లైట్ లైట్గా మధ్య మధ్యలో పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కింద అల్పాహారం కింద మీరు మనం తీసుకుంటే కనుక అండి చాలా బాగుంటుందన్నమాట. అంటే మనకి ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ బాడీకి అందుతాయి. అంటే తిండి మీద కాన్సన్ట్రేట్ చేస్తే పూజలు ఎలా అవుతాయి అనేటువంటి తీసుకోకండి. నేను ఇక్కడ ప్రాక్టికల్గా ఒక మాట చెప్తానండి. ఎవరైనా కూడా సాత్వికంగా తినాలి, లేకపోతే ఉపవాసం ఉండాలి, లేకపోతే ఇలా రోజుకు ఒకసారే తినాలి, రోజంతా తినకుండా రాత్రి మాత్రమే తినాలి అనేవి చెప్పారు అంటే అది ఎవరి జీవన శైలికి తగ్గట్టుగా వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉండే లైఫ్ స్టైల్లో ఇద్దరు వర్కింగ్ వాళ్ళు ఉంటున్నారు, పిల్లల్ని చూసుకోవడము, ఇంట్లో సంసారాన్ని చూసుకోవడము, బయట పనులు చేసుకోవడం చాలా ఉంటున్నాయండి. అండ్ ప్రజెంట్ ఏది కూడా ప్యూర్గా దొరకట్లేదు. కాబట్టి మనము ఇంతే నిష్టగా ఉండాలి, ఇలాగే చేయాలి అంటే శరీరం నీరసపడిపోయిందంటే, మనం తీరా హెల్త్ అంతా డిస్టర్బ్ అయిపోయిందంటే చేసుకున్న పూజ చేయలేము, తిరిగి మళ్ళీ భగవంతుడు ఇలా చేశాడు అనేటువంటి నిందను తీసుకెళ్ళి దైవం మీదే వేస్తాం. కాబట్టి రోజుకు మీరు ఒక్కసారే తినేందుకు ప్రిఫర్ చేయండి, ఒక అల్పాహారం కింద తీసుకోండి, బట్ ప్రోటీన్ ఉండేది ప్రిఫర్ చేయండి.
సో తొందరలోనే తప్పకుండా నవరాత్రి వీడియో అయితే పెడతాను. నేను ఏదైనా పూజ వస్తువులు నిండుకున్నాయి అనుకునేటప్పుడు, లేదంటే నవరాత్రులు స్పెషల్ అకేషన్స్ వచ్చేటప్పుడు కొన్ని విశేషంగా ఏవైతే ఉంటాయో వాటిని లిమిటెడ్గా తెప్పించుకుంటూ ఉంటాను. అవే ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా శ్రీకృష్ణ పూజ ఐటమ్స్కి సంబంధించినటువంటి పూజా వస్తువులు. శ్రీకృష్ణ పూజా స్టోర్ మన ఛానల్ ఎప్పటి నుంచి అయితే పెట్టామో అప్పటి నుంచి కూడా నేను తన దగ్గర కొన్ని స్పెషల్గా తీసుకుంటాను అనమాట. అంటే ఒరిజినల్ ప్రోడక్ట్స్ దొరుకుతాయి, మంచి ఫ్రాగ్రెన్స్తో ఒక సంప్రదాయబద్ధంగా తయారు చేసి టెంపుల్స్కి కూడా వీళ్ళు పంపిస్తూ ఉంటారు కాబట్టి తను నాకు ఒక నమ్మకం అనమాట. సో చాలా లిమిటెడ్గా తెచ్చుకున్న నైన్ ప్రోడక్ట్స్ మీతో ఇవాళ షేర్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా నవరాత్రి కోసం తెప్పించుకున్నవి. అండ్ ఇవి చూపించే ముందర మీకు అర్థమైపోయి ఉంటాయి ఆల్రెడీ, బట్ ఇందులో ప్యూరిటీ గురించి ఒక చిన్న మాట అయితే చెప్తాను. అంతకన్నా ముందు మీలో ఎవరైనా Navaratri kit కింద ఇప్పుడు నేను తెచ్చుకున్న లాంటివి కావచ్చు, లేదా నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో స్క్రీన్ మీద ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ అయితే తను నవరాత్రి కోసమని కొన్ని కిట్స్ పెట్టారనమాట. అంటే మీరు పెద్ద పెద్దగా ఎక్స్పెక్ట్ చేయొద్దు, జస్ట్ ఒక క్వాలిటీ ప్రోడక్ట్ ఎప్పుడు కూడా లిమిటెడ్గానే ఉంటుందండి.
ఇలా సింపుల్గానే అనమాట. అగరబత్తి, పసుపు, కుంకుమ. ఈ పసుపు కూడా ఏంటంటే కస్తూరి పసుపు అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి ముఖానికి రాసుకున్న ముఖానికి నిగారింపు వస్తుంది. మనం అమ్మవారిని గౌరీదేవిగా చేసుకొని పూజించి ఆ తర్వాత ప్రతిరోజు మనం ఒంటికి పూసుకున్నా కూడా చాలా మంచిదనమాట. కస్తూరి పసుపు అనేది స్కిన్కి చాలా ఎఫెక్టివ్ అనమాట, చాలా మంచిదండి. ఎలాంటి ఇది ఉండదన్నమాట, మంచిది. అలాగే చక్కనైనటువంటి ప్యూర్ కుంకుమ అనమాట ఇది. మీరు చూడొచ్చు, ఇది అమ్మవారి అర్చన కోసం అని తెప్పించుకున్నాను. ఇదిగో ఎలాంటి రంగులు లేకుండా చక్కనైనటువంటి కుంకుమ అనమాట. అలాగే అగరబత్తులు అయితే ఎన్ని డిజైన్స్, సుమారుగా ఒక ఇరవై వరకు కూడా తన దగ్గర వెరైటీస్ ఉంటాయి ఫ్రాగ్రెన్స్లని. ఇప్పటికీ మూడేళ్లుగా మన ఛానల్ ఫాలో అవుతూ తెప్పించుకున్న వాళ్ళందరికీ తెలుసండి. సో అలాగే అగరబత్తుల్లో కొత్త ఫ్రాగ్రెన్స్ వచ్చిందనమాట. కొత్తది ఏదొచ్చినా పంపించమంటాను, ఎందుకంటే నాకు ఫ్రాగ్రెన్స్ పిచ్చి. సో ఇదొకటి అనమాట, ఈ రెండు. అండ్ ఇవి స్పెషల్ వాళ్ళ దగ్గర. ఇందులో పేస్ట్లు కూడా ఉంటాయండి, ఖచ్చితంగా ఇవి తెప్పించుకోండి. ఈ ఆయిల్స్ అనేవి మనకి శ్రీకృష్ణ పూజ స్టోర్ వాళ్ళ దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర ఉండదన్నమాట. ఇది ఓన్లీ ఆన్లైన్ అండి. ఇది స్పెషాలిటీ ఏంటంటే లోటస్ ఆయిల్ అండ్ ఇంకొకటి వచ్చేసి రోజ్ ఫ్లోరా ఆయిల్, ఇంకొన్ని ఫ్రాగ్రెన్స్లు కూడా ఉంటాయి. ఇవి మనం అమ్మవారికి కలసం పెడతాం కదా, అమ్మవారికనే కాదు ఏ పూజకైనా మనం కలసం వినియోగించేటప్పుడు అందులో కొన్ని డ్రాప్స్ వేస్తే సుగంధభరితమైనటువంటి వాసన వస్తుందన్నమాట. అంటే చాలా సంప్రదాయబద్ధంగా బ్రాహ్మణులతో మంత్రజపం చేస్తూ వీటిని తయారు చేపిస్తారండి. సో ఇది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. వాళ్ళ దగ్గర మాత్రమే దొరికే స్పెషల్ ప్రోడక్ట్స్ అన్నమాట ఇవి. ఇవేంటంటే మనం మీరు వాటర్లో కానీ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకొని కర్టెన్స్కి కానీ పూజ జరుగుతుంది అనగా ముందు రోజైనా ఒక గంట ముందరైనా ఇల్లు మంచి గుమగుమ వాసన రావాలన్నా ఫ్రాగ్రెన్స్గా కూడా న్యాచురల్గా ఉపయోగపడుతుందన్నమాట. సో ఎలాంటి కెమికల్స్ లేకుండా నే న్యాచురల్ ఫ్రీగా తయారు చేసినటువంటివి అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి క్రిస్టల్ సాంబ్రాణి. చూసారుగా ఎంత లిమిటెడ్గా తెప్పించుకున్నాను అంటే అర్థం చేసుకోండి దీని వాల్యూ అనేది ఎలా ఉంటుందనేది. సో నేను ఓపెన్ చేయట్లేదు, స్మెల్ వస్తుందని. ఇదిగో చూడండి, దీన్ని క్రిస్టల్ సాంబ్రాణి అంటారు. దీన్ని మనం కొంచెం బాగా దంచుకొని పొడి చేసుకున్నాం అంటే బొగ్గు మీద కానీ లేదా మనం ఆవు పిడక మీద కానీ, అమ్మవారికి సాంబ్రాణి అంటే చాలా ఇష్టం కదా. సూపర్బ్ ప్రోడక్ట్ అండి. అసలు టెంపుల్స్కి తీసుకువెళ్తారు, పెద్ద పెద్ద దేవస్థానాల కంటే అర్థం చేసుకోండి, చాలా ప్యూర్ అనమాట. ఇది మీకు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది, క్రిస్టల్ సాంబ్రాణిది. అండ్ ఇది వచ్చేసి ఇదిగో చూడండి, శాండల్ తిలక్ పేస్ట్ అనమాట. మీరు నన్ను అడుగుతూ ఉంటారు కదా నుదుటకి ఏం పెట్టుకుంటూ ఉంటారు అనేసి. సో ఇది మనం దేవతామూర్తుల పటాలకు బొట్టుగా పెట్టచ్చు. మీకు కావాలంటే మీరు కూడా ఈ తొమ్మిది రోజులు కావచ్చు, పూజలు జరిగేటప్పుడు, ఫ్రైడేస్ ఏ టైంలో అయినా సంప్రదాయబద్ధంగా మీరు ఈ గంధాన్ని పైన పెట్టి చక్కగా ఈ కుంకుమ ధారణ అనేది చేసుకోవచ్చు. ఈ పసుపును మీరు ముఖానికి వాడుకోవచ్చు, లేదా అమ్మవారికి పసుపు కుంకాలతో అర్చన చేసి తర్వాత మీరు వినియోగించుకోవచ్చు. మల్టీపర్పస్, మీకు ఎలా కావాలంటే అలా. ఇంకా పచ్చకర్పూరం ధూపం స్టాండ్స్ ప్రతి ఒక్కరింట్లో ఉంటున్నాయి. లేదా అమ్మవారికి హారతి ఇవ్వాలి అని అనుకున్న ఏ పర్పస్లో అయినా భీమసేని కర్పూర్ అనేది చాలా ఫేమస్ అండి ఈ బ్రాండ్ అనేది. సో వీళ్ళది చాలా స్వచ్ఛంగా ఉంటుంది.
సో ఇది కావాలనుకునే వరకు కూడా ఈ కిట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, ఇలా నేను తెప్పించుకున్న సేమ్ కిట్ కావాలి అనుకున్నా కూడా ఈ కాస్ట్ మీద టెన్ పర్సెంట్ దసరా సందర్భంగా వాళ్ళు డిస్కౌంట్ ఇస్తున్నారు. అండ్ దీంతో పాటుగా ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా వాళ్ళు ఇచ్చి పంపించబోతున్నారు అనమాట కిట్లో. ఆ స్పెషల్ గిఫ్ట్ ఏంటనేది సర్ప్రైజ్ అండి, నాకు కూడా తెలియదు. సో నాకు ఇవ్వలేదు కాబట్టి నాకు కూడా తెలియదు నేను ఏవి ఆర్డర్ పెట్టుకున్నానో అది. సో మీ ఛానల్ వ్యూవర్స్కి అయితే స్పెషల్గా ఇస్తున్నాం సంతోషి, చెప్పండి అని చెప్పి వాళ్ళు చెప్పమన్నారు. అండ్ ఇంకొకటి, వాళ్ళ దగ్గర వాళ్ళ స్టేటస్లో కావచ్చు, వాళ్ళ పేజ్లోకి వెళ్ళి దసరా సందర్భంగా ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోవాలి అనుకున్నా కూడా మంచి మంచి డిస్కౌంట్స్తో పాటు చక్కని గిఫ్ట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అది మీరు తీసుకునే కిట్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఎందుకో ఇంకా పూజ కాసేపట్లో స్టార్ట్ చేస్తాను కదా, సరే ఇంకా నవరాత్రికి ముందరే చెప్తే ఎవరైనా తెప్పించుకోవడానికి బాగుంటుంది కదండి, మళ్ళీ డెలివరీ ఇవన్నీ ఉంటాయి కదా ఇంటికి రావడానికి. సో అందుకని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నాలాగా సేమ్ కిట్ కావాలి అంటే పూజ కోసం అన్నీ కొత్తగా ఉంటే బాగుంటుంది అనుకునేవాళ్ళు ఇలా లిమిటెడ్గా చక్కగా కుంకుమ ఇవి ఎన్ని గ్రామ్స్ కావాలంటే అన్ని గ్రామ్స్ ప్రొవైడ్ చేస్తారు. బట్ నేను చెప్పాను కదా తొమ్మిది రోజులకి ఎంత అవసరమో ముఖానికి అమ్మకి అర్చనకి అంత మాత్రమే తెప్పించుకున్నాను అనమాట. నేనేంటంటే గౌరీదేవిని చేసుకొని నెక్స్ట్ డే ఇదే ముఖానికి చేతులకి ఒంటికి రాసుకొని స్నానం చేసుకుంటాను అనమాట. సో అలా నేను లిమిటెడ్గా తెప్పించుకున్నాను. మీకు ఇలాగే కావాలంటే ఇలా తెప్పించుకోండి. తన వాట్సాప్ నెంబర్ ఫాలో అయితే కనుక తను పెట్టినటువంటి ఆఫర్స్లో ఏదైనా స్పెషల్ డిస్కౌంట్స్ అయితే మన ఛానల్కి ఉన్నాయి అని చెప్పి చెప్పమన్నారు. ఎందుకంటే మీరంతా ఇచ్చినటువంటి రెస్పాన్స్ అనమాట. మన ఛానల్లో మూడేళ్ల నుంచి తన దగ్గర కొనేవాళ్ళు ఉన్నారండి. సో కొత్తగా ఎవరైనా జాయిన్ అయ్యి ఈ ఒరిజినల్ ప్రోడక్ట్స్ సంప్రదాయబద్ధంగా తయారు చేసేవి ఎక్సలెంట్ ఫ్రాగ్రెన్స్లు అగరబత్తులకి స్పెషలిస్టులు వాళ్ళైతే శ్రీకృష్ణ పూజ ఐటమ్స్కి సంబంధించి. సో మీకు కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా తెప్పించుకోవచ్చు.
ఇది కూడా నవరాత్రి అరేంజ్మెంట్స్లో భాగంగానే మీకు ప్రోడక్ట్స్ అవి చూపించడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇలా రోజు వ్లాగ్స్ ఎలాగో పెడతాను కదండి, అలా ఒక్కొక్క వంటకాన్ని చూపిద్దాము అని చెప్పేసి. ఎందుకంటే ఖచ్చితంగా శనివారం వస్తే తినను, శుక్రవారం తినను, నేను సోమవారం తినను, ఇంక ఈ మధ్యలో ఏకాదశులు ఇలాంటివి వచ్చాయంటే అస్సలు తినను. కాబట్టి నవరాత్రి షూట్ కంప్లీట్ అయ్యే లోపల, నవరాత్రి వ్లాగ్ పెట్టే లోపల వీలైనంత వరకు ఏ ఏ వంటకాలు ఉంటాయో వాటన్నిటి గురించి ఎక్స్క్లూజివ్గా ఇంకొక వీడియో కూడా రేపు మార్నింగ్ కానీ రేపు మధ్యాహ్నం కానీ పెడతాను, ఒకసారి చూడండి. అంటే వంటలు కాదు, దీని వెనుకున్న పరమార్థం ఏంటి అనేది వివరిస్తూ మీకు ఒక వీడియో పెట్టాలి అని అనుకుంటున్నాను అనమాట. ఇలా చూసారుగా, మామిడికాయ పప్పు, పొట్లకాయ పెరుగు పచ్చడి అండ్ దొండకాయ కొబ్బరి, ఈ మూడు ఉల్లి వెల్లుల్లి అనేది లేకుండా సింపుల్గా లైట్గా కారం లాంటివి ప్రిఫర్ చేస్తూ లైట్గా ఉప్పు వేసుకొని దైవనామస్మరణతో గనక వండితే అద్భుతమైన రుచితో వస్తాయన్నమాట. అండ్ ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఇక్కడ ఏం చూపిస్తున్నానో అవన్నీ మీరు పట్టించుకోకండి. నాకు మార్నింగ్ లేచిన వెంటనే ఈ గ్రీన్ టీ తాగడం అలవాటు అనమాట. సో ఈ గ్రీన్ టీ జస్ట్ ఆ జగ్గు ఎలా యూస్ చేయొచ్చు, టీ కోసమైనా కాఫీ కోసమైనా పాలు కోసమైనా అనేటువంటి ఉద్దేశంతో నేను తెచ్చుకున్న బుజ్జి జగ్గు ఇండస్ వ్యాలీకి సంబంధించింది మీతో షేర్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇదండి ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు ఏదన్నా యూజ్ అయితే ప్రతిదీ కూడా నెంబర్స్ ప్రొవైడ్ చేశాను కాబట్టి వాటికి సంబంధించినవన్నీ చూసుకోండి. ఇండస్ వ్యాలీ లింక్స్ కూడా ఫస్ట్ కామెంట్లో ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్ చేసేయండి. నమస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.